దేవుని నామానికి మహిమ కలిగిన గాక కీర్తనలు ఇరవై నాలుగో అధ్యాయము వచ్చిన ఈ రీతిగా చెప్తుంది వ్యర్థమైన వాటి మనస్సు పెట్టకయు కపటముగా ప్రమాణము శుద్ధ ఉదయం కలిగి జీవించ వారిని యహోవా ఆశీర్వదించమని దేవుని వాక్యం సెలవిస్తుంది శుద్ధమైన హృదయం కలిగి దేవునికి ఇష్టానుసారంగా జీవిస్తూ వ్యర్థమైన వాటి మనసు పెట్టక నువ్వు జీవిస్తున్నట్లయితే నీ స్థితి ఈ రోజు కొద్దిగా ఉన్న దేవుడు నేను దీవించబోతున్నాడు బహుశా నీ చుట్టూ ఉన్న వాళ్ళు నీ పై అధికారులు నేను గుర్తించకపోవచ్చు నేను లెక్క చేయకపోవచ్చు నీవు మనుషుల దృష్టిలో ఘనత నీ నీ మీద ఉండకపోవచ్చు మనుషుల యొక్క దృష్టి నీ మీద ఉండకపోవచ్చు కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది రానున్న రోజుల్లో దేవుడు నిన్ను అభిషేకించబోతున్నాడు దేవుడు నిన్ను గొప్పగా దీవించబోతున్నాడు అనేకులకు నిన్ను తలగా నియమించబోతు ఉన్నాడు యథార్థంగా నీవు దేవుని పట్ల జీవించినట్లయితే శుద్ధ హృదయం కలిగి వ్యర్థమైన వాటి అని మనసు పెట్టక దేవుని మార్గంలో నీ పని చేసుకుంటూ వెళ్తూ ఉన్నట్లయితే ఒక రోజు రానుంది ఆయన అనేకులకు నిన్ను గొప్ప ఆశీర్వాదకరంగా నిలబెట్టి ఉన్నాడు ఈ మాటలు నేను చెప్పటం లేదు పరిశుద్ధ గ్రంథం సెలవిస్తూ ఉంది దావీదు తన కుటుంబ సభ్యులు ఆయనను గుర్తించలేదు తన తండ్రి సమయాలు భక్తుడు తన తండ్రి ఇంటికి వచ్చినప్పుడు అందరిని పిలిచినాడు ఎనిమిది ఏడుగురిని కానీ దావీదు గొర్రెల కాపరిగా ఉన్నాడు చిన్న అని ఆయనను గుర్తించలేదు ఆయనను పిలవలేదు కానీ దేవుడు సమయాలతో మాట్లాడి ఏడుగురు కాదు అవతల వ్యక్తిని ఇంకొక వ్యక్తి ఉన్నాడని అప్పుడు జస్ గారిని సమయంలో అడిగినారు వీరు కాకుండా నీకు ఇంకో ఎవరైనా ఉన్నారంటే అవును ఒక చిన్నవాడు ఉన్నాడు దావీదు గొర్రెల కాపరిగా గొర్రెలను కాస్తూ ఉన్నాడు అంటే పిలిపించు అవుతానే అన్నాడు పిలిపించినప్పుడు దేవుడు ఎహోవా సమయాలతో చెప్తున్నాడు ఇగో ఇతడే నేను ఎంచుకున్నది అని నా ప్రియనేస్తామా నీ పై అధికారులు నేను గుర్తించకపోవచ్చు నీ కుటుంబం నేను గుర్తించకపోవచ్చు నీ చుట్టూ ఉన్నవారు నేను గుర్తించకపోవచ్చు నువ్వు దేవుని మార్గంలో నడుస్తున్నావు అయితే నిన్న తప్పకుండా దేవుడు ఆశీర్వదించాలని ఆశపడుతూ ఉన్నాడు రానున్న రోజుల్లో నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా అనేకులకు తలగాను నియమించాలని నిన్ను నియమించాలని దేవుడు కోరుకుంటున్నారు దేవుడు నీ కొరకు ఈ మాటలు చెప్తున్నాడు ఆయన నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాడు ఆయన నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాడు ఆయన నిన్ను అనేకులకు మాదిరికరంగా జూయించాలనుకుంటున్నారు బహుశా నీ కుటుంబ సభ్యులు నేను గుర్తించకపోవచ్చు నీ బంధువులు నేను గుర్తించుకోపోవచ్చు నీ పని చేస్తున్న ప్రదేశంలో నువ్వు గుర్తించ గుర్తింపబడకపోవచ్చు కానీ నేను దేవునికి యథార్థంగా జీవిస్తూ ఉన్నావు కాబట్టి నీ దేవుడు నీ మీద దృష్టి ఎంచున్నాడు సర్వశక్తి కలిగినటువంటి దేవుడు నీ మీద దృష్టి ఇన్నాడు నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు నేను అనేకులకు ఆశీర్వాదకరంగా పెట్టబోతూ ఉన్నాడు దేవునికి మహిమ కలుగును గాక ఆనందించండి దేవుని ఎందుకు ఆనందించండి ఆయన అనేకులకు నేను మాదిరికరంగా నియమించబోతున్నాడు రానున్న రోజుల్లో దేవునికి స్తోత్రం